Shri Bhramara township Tadikonda venture అండి ఇది. దీనిలో ఆల్రెడీ డెవలప్మెంట్స్ జరిగినాయి, హౌసింగ్ కూడా ఉంది. చూడండి, ఇది హౌసింగ్. ఇది దీనిలో ఆల్రెడీ హౌసింగ్ అయిపోయింది. ఇక్కడ ఆల్రెడీ కాపురం కూడా ఉంటున్నారు. ఇదంతా కూడా తాడికొండ వెంచర్. ఇది మనకి లాంగ్లో కనిపించేదంతా కూడా తాడికొండ ఊరు. ఊరికి దగ్గరలో ఈ వెంచర్ వేసాం. ఇది ఒక హౌస్ అండి, ఆల్రెడీ దీనిలో ఉంటున్నారు. చాలా ప్రశాంతమైన వాతావరణం. Water tank.